వారిని శిక్షించి నేను అన్యజనులోనికి వారిని వెళ్ళగొట్టగా వారు ఆయా దేశములకు చెదిరిపోయారు. వారు తాము వెళ్ళిన స్థలములోని జనుల యొద్దకు చేరగా ఆ జనుల ఆ జనులు, వీరు యెహోవా జనులే కదా, ఆయన దేశంలో నుండి వచ్చిన వారే కదా అని చెప్పుట వలన నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకు ఇశ్రాయేలీలు కారణమయ్యారు. ఎంత భయంకరమో ఆలోచన చేద్దాం. ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీలు పోయిన వెళ్ళిన స్థలం ఎల్లా కూడా నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుతూ ఉంది. నేను చూచి నా నామం విషయమై చింతపడ్డాను. ఆలోచన చేద్దాము. దేవుడు చింతపడుతూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధ నామము అపవిత్రమవుతూ ఉన్నందుకు, ఆయన యొక్క పరిశుద్ధ నామము ఆ యొక్క అవహేళన అవమానం పొందుతూ ఉన్నందుకు దేవునికి ఆయాసం కలిగింది, చింత వేదన కలిగింది. కాబట్టి ఇశ్రాయేలుకు ఈ మాట ప్రకటన చెయ్యి. ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలులారా, మీ నిమిత్తం కాదు గాని అన్యజనులు మీ చేత దూషణ నొందిన నా పరిశుద్ధ నామము నిమిత్తము నేను చేయబోవు దానిని చేయుదును, నేను నిర్ణయించుకున్నాను అని ప్రభు చెప్తున్నాడు. అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామమున నామమును నేను పరిశుద్ధ పరిచెదను. వారి ఎదుట మీ అందు నేను నన్ను నేను పరిశుద్ధ పరుచుకొనగా నేను ప్రభువగు యెహోవానని వారు తెలిసి కొందురు. ఇదే ప్రభువగు యెహోవాకు. నేను అన్యజనులో నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశములో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మును రప్పించెదను. I will take you from among the heathens and gather you out of all countries and will bring you into your own land. అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలిగిన పవిత్రత అంతయు తీసివేసెదను. Then will I sprinkle clean water upon you, and you shall be clean from all your filthiness and from all your idols, and will I clean and cleanse you. నూతన హృదయం ఇస్తాను, నూతనమైన స్వభావం మీకు ఇచ్చేదను, నూతనమైన ఆ యొక్క రాతి గుండెను ఇచ్చేదను. మీలో ఏం కలుగుతుంది? నూతన స్వభావం. మీలో నుండి తీసివేసిన మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.